రైట్, మరొక బ్రేకింగ్ ఇది. Nandyala జిల్లా జనని బ్యాంక్ లో ఘరానా మోసం బయటపడింది. బ్యాంక్ సీఈఓ వెంకటరమణ కోటికి పైగా సొమ్ముతో ఉడాయించిన ఘటన కోవెలకుంట్ల పట్టణంలో జరిగింది. జనని పరస్పర సహాయక సహకార పొదుపు సంఘం బ్యాంకు అని పెట్టి కోట్లలో డిపాజిట్ సేకరించి పరారైనట్లుగా తెలుస్తోంది. ఇరవై రోజుల నుంచి సీఈఓ వెంకటరమణ అందుబాటులో లేకపోవడం, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడంతో అనుమానాలు బలపడుతున్నాయి. దీంతో బాధితులు సొమ్ములు పోయి లబోదిబోమంటున్నారు. కోవెలకుంట్ల, Nandyala, బనగానపల్లె, చాగలమర్రిలో ఆఫీసులో ఓపెన్ చేసిన సీఈఓ వెంకటరమణ ఒక కోవెలకుంట్లలోనే దాదాపుగా రెండు కోట్ల మేర డిపాజిట్లు సేకరించినట్లుగా సమాచారం.
పొదుపు లక్ష్మి అప్పుడు ఎప్పుడో పొదుపు లక్ష్మి తరపున మాకు పరిచయం అంతే.
ఎవరు?
మళ్ళీ వచ్చి ఆ సారే వెంకటరమణ సారు.
ఉమ్,
ఇంకా మళ్ళీ ఏం నాకేం పెద్ద తెలియదు. ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు మూడేళ్ళకి వచ్చినాడు ఇక్కడ.
ఉమ్,
వచ్చి అమ్మ మేము బ్యాంక్కి ఏదో వచ్చకపోతే వచ్చి బ్యాంక్కి పెట్టుకుంటామా అన్నాడు.
ఉమ్,
అని చెప్తే సరేలేమన్నాము. ఏదో ఈయనే బాగుందని అందరూ లేడీస్ అంతా ఈడ బాగుంటుంది లెక్క అంటే ఏదో పెట్టించినాము. బాగా జరుగుతున్నది మొన్నటి వరకు కూడా.
ఉమ్,
ఇంకా ఏం జరిగిందో మాకైతే ఏం తెలియదు. మీటింగులు లేవు, ఏం లేవు. ఇంకా మధ్యలో మాకేం తెలియదు సార్.
ఉమ్.
ఇంకా జనని మహిళా బ్యాంకి ఏదో నేను చేసినాను వచ్చిన.
ఏం బ్యాంకు? బ్యాంకు పేరు?
మూడేండ్ల నుంచి బాగానే నడుస్తుంది నడుస్తుంది అనుకుంటున్నాము. ఏమంటే ఇట్లా సివి సిఓ వెంకటరమణ సారు బ్యాంకీలో డబ్బులు వస్తాయి కదా, మాకు వడ్డీ వస్తుంది అని మేము ఒక ఐదు లక్షలు క్యాష్ ఇచ్చినాము.
ఉమ్,
బంగారు కూడా ఇచ్చినాము, ఎనిమిదిన్నర తులం అంటే లాకర్ ఉంది దాంట్లో అని మేము ఇచ్చినాము.
ఉమ్, ఉమ్.
లాకర్లో పెట్టాము అని ఇచ్చినాము. మా బంగారు ఇచ్చినాము, మా డబ్బులు ఇచ్చినాము సార్.
అక్కడ ఎంప్లాయీస్ లాకర్ కూడా లేదు. ఇక్కడ ఎట్లా ఇస్తారు బంగారం అంటున్నారు.
అవును, లేదు మాకుందనే చెప్పినారు సారే చెప్పినాడు కదా. వేరే వాళ్ళు అయితే పక్కన వాళ్ళు అయితే మేము నమ్మకపోయింది. సారే చెప్పినాడు మన బ్యాంకులో లాకర్ ఉంది అని సార్ చెప్పింటేనే మేము ఇచ్చినాము. వేరే వాళ్ళు వేరే వాళ్ళు చెప్పింటే మేము కూడా ఇవ్వకపోయిందము. సార్ చెప్పినాడు, ఇచ్చినాము.